కృత్విక్ ఫౌండేషన్ మరియు డాక్టర్ వినోద్ కుమార్ సహకారంతో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఆమదాలవలసలో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
కృత్విక్ ఫౌండేషన్ తరఫున, అలాగే డాక్టర్ వినోద్ కుమార్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమం పెట్టాలి అనే ఉద్దేశం నాకు మా అబ్బాయి బాగోలేనప్పుడే తెలిసింది. ఎందుకంటే ఆ రోజు నేను బ్లడ్ కోసం ఎక్కడెక్కడ తిరిగానో నాకు తెలుసు. ఆ రోజే కానీ, అంటే నాకు కనిపించిన దైవం ఎవరంటే నాకు తెలిసి వినోద్ కుమార్ సార్. ఎందుకంటే ఈ రోజు నా కొడుకు ఇలా మీ ముందు ఆడుతూ పాడుతూ తిరుగుతున్నాడంటే కారణం ఆయనే. ఆయనకి నిజంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను.
ఇండియన్ రెడ్ క్రాస్ తో పూర్తిగా మీ వెనుక మేము, మా వెనుక మీరు ఉండి ప్రతి కార్యక్రమాన్ని ఈసారి చేద్దాము ఆమదాలవలసలోనేనని మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఏ కార్యక్రమం ఉన్నా, ఏదున్నా, A to Z ఏదైనా మనం చేయొచ్చు. ఇవాళ సుమారు 36 రకాల సేవలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సేవ చేస్తుంది. ఇప్పుడే అన్నారు, కోవిడ్ లో 386 డెడ్ బాడీస్ పట్టుకెళ్ళింది. మీకు తెలుసో తెలియదో, ఎవరు బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరు కానీ పట్టుకెళ్ళకపోతే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తీసుకొచ్చి స్వర్గధామ రథం ఒకటి తయారు చేయించి, దానికి వేరేగా బాక్స్ తయారు చేయించి ప్రతిరోజు 10, 12, 14 శవాల్ని ఇవాళ శ్రీకాకుళం, రాజాం పట్టణాల్లో చాలా పెద్ద ఎత్తున ఇవాళ మనం చేయడం జరిగిందని నేను తెలియజేస్తున్నాను. అలాగే 2,12,000 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. రైళ్లలో వచ్చిన వారు, బస్సులో వచ్చిన వారు, ట్రైన్లో వచ్చిన వాళ్ళు, ఇలాగే ఎంతో మంది. దానిలో మా తాలూకా, మన సొసైటీ తాలూకా వాలంటీర్స్ చైతన్య ఉన్నారు, రమణ ఉన్నారు, మా ఉమా ఉన్నారు. వీళ్ళందరినీ చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పాటుపడుతూ ప్రతిరోజు అన్నమాట ఒక 100 మంది టీంలా తయారయ్యారు. అందరూ మాస్క్ డ్రెస్సెస్ వేసుకున్నాం. అంటే కోవిడ్ రాకుండా ఉండాలి. నాకు కోవిడ్ వచ్చింది, అయినా పనిచేశాను. కోవిడ్ వచ్చినా ఈ వయసులో పనిచేశాను. వచ్చి 2 లక్షల పన్నెండు. అలాగే ప్లాస్మా 686 మందికి ప్లాస్మా ఇచ్చి బతికించాం. ప్లాస్మా మనం ఇస్తే మన స్టేట్ నుంచి, అదర్ స్టేట్ నుంచి కూడా వచ్చి పట్టుకెళ్లే వాళ్ళు ఉన్నారు. దీనికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ 39 రాష్ట్రాలకు గాను మన శ్రీకాకుళంకి ప్రెసిడెంటల్ అవార్డు ఇచ్చిందని నేను ప్రెసిడెంట్స్ గోల్డ్ మెడల్ అవార్డు ఇచ్చిందని నేను ఈ సభకి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కాకుండా ఇవాళ ఆర్ఫనేజ్ హోమ్ ఉంది. నేను కృతిక్ ఫౌండేషన్ కి వినోద్ కిడ్స్ వారికి చెప్తున్నాను, మనకు ఆర్ఫనేజ్ హోమ్ ఉంది, శాంతా కళ్యాణ్ అనురాగ నిలయం అని ఒక అనురాగ నిలయం, అలాగే సివి నాగజ్యోతి ఆనంద నిలయం అని ఒక అనాథ వృద్ధులకి ఒక హోమ్ ఉంది, ఓల్డేజ్ హోమ్. ఈ రెండు మనం R&B guest house దగ్గర చాలా పెద్దగా, చాలా పెద్ద ఎత్తున నడుపుతున్నాం. దానిలో సుమారు 42 మంది అమ్మ నాన్న, అమ్మమ్మ నాన్నమ్మ లేని పిల్లలు ఉన్నారు. అలాగే ఎక్కడో పడేసి ఎవరూ చూడని వృద్ధులు ఉన్నారు, సుమారు 21 మంది. వీరందరికీ కాబట్టి నేనేం చేస్తానంటే, మీరు ఎవరైనా సరే, మీకు ఎవరైనా తారసపడితే, మీకు ఎవరైనా పిల్లలు కానీ వృద్ధులు కానీ ఏదైనా మనం చెయ్యాలి, వాళ్ళకి ఇది చేస్తే తప్పదు అని అంటే మీ ద్వారా మనకి ఇండియన్ రెడ్ క్రాస్ తీసుకొస్తే తప్పకుండా జాయిన్ చేసి వాళ్ళు మనందరం కలిసి చూద్దామని నేను చెప్తున్నాను. ఈ మధ్యనే ఒక నెల 2 నెలలు అయింది ఆర్టిజాన్ సెంటర్ ఒకటి పెట్టాము. అంటే మీకు తెలుసు కదా ఆర్టిజాన్ అంటే ఏంటి? డాక్టర్ గారు అయితే చెప్పగలరు. మనము వాళ్ళకి మాటలు రావు, వాళ్ళకి ఓవర్ థింకింగ్ ఉంటుంది, ఓవర్ ఇది ఉంటుంది. ఆ పిల్లలు చిన్న పిల్లల నుంచి వాళ్ళకి పూర్తిగా జ్ఞానాన్ని పూర్తిగా పరిపక్వంగా ఉండదు. అలాంటి పిల్లలకి సెట్ చేయడానికి ఈ మధ్యనే ఒక ఆర్టిజాన్ సెంటర్ అని Tanuku Durgadevi charitable trust, Vakatapalli charitable trust నుంచి దాన్ని కొంత డబ్బు వెచ్చించి ఇవాళ ఒక సెంటర్ కొత్తగా ప్రారంభం చేయడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం. ఇవాళ నుంచి మీకు ఇంకో తెలుసో లేదో, రమణ మనం తెచ్చామా ఐ డొనేషన్ ఇది తెచ్చామా బ్యానర్ వీరితో ఫస్ట్ ఓపెనింగ్ ఉందా? ఇవాళ నుంచి కార్నియా అంటే వృద్ధి వారికి డాక్టర్ గారికి తెలుసు. ఇవాళ eye bank, eye collection centre అని మన శ్రీకాకుళం జిల్లాలో ఏకైక సెంటర్ శ్రీకాకుళం జిల్లాలో ఇండియన్ రెడ్ క్రాస్ వారు.
మరి దీనికోసం చెప్పక్కర్లేదు, జగమెరిగిన బ్రాహ్మణ జంధ్యమేళ అన్నట్టు చిన్ని కోసం చెప్పక్కర్లేదు. చిన్ని చూస్తేనే సర్వీస్ అంటే ఏంటో తెలుస్తుందన్నమాట. ఈ రోజుల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే మనం ఎంత చదువుకున్నా సరే అమ్మో రక్తం ఇచ్చేయాలా, బ్లడ్ ఇచ్చేయాలా అనే ఒక బ్యాడ్ థింకింగ్ ఉంటుంది. ధైర్యంగా ఎవరు ముందుకు రావట్లేదు. అటువంటి సందర్భంలో మరి మన వాళ్ళ అబ్బాయి తరఫున ఆయన జ్ఞాపకార్థం కృత్విక్ ఫౌండేషన్ అనేది పెట్టి, దాని ద్వారా ఇప్పటికి 5 సంవత్సరాలు బట్టి కొన్ని వందల మంది బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు. మీకు తెలుసు కదా, అన్ని సేవల కన్నా రక్తదానం అనేది చాలా గొప్పది. అన్న ప్రసాదం ఎలాంటిదో దానికన్నా మేలైంది. అన్న ప్రసాదం తింటే ఏం చేస్తాము? ఆ రోజుకి అప్పటికి శక్తి వస్తుంది. కానీ బ్లడ్ ఇస్తే మనం ప్రాణాన్ని కాపాడచ్చు. మన ప్రాణాన్ని కాపాడడం అంటే మనకి ఎంతో అది అంతకన్నా మేలైన సర్వీస్ ఇంకోటి లేదు. సో that blood donation అనేది రాను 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 పెరుగుతుంది. ఎందుకంటే మనం ఇవ్వవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. నేనైతే 16 సార్లు ఇచ్చాను. నాది ఓ పాజిటివ్ బ్లడ్. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయాలు మూడు ఉంటాయి. ఒకటి ఏజ్ ఫ్యాక్టర్, మీ అందరికీ తెలిసిందే. అలాగే హిమోగ్లోబిన్ మీ అందరికీ తెలిసిందే. ఇంకోటి వెయిట్. ఆ మూడు మనకి ఖచ్చితంగా ఏజ్ అనేది 18 to 60, అలాగే హిమోగ్లోబిన్ మోర్ దెన్ 12 గ్రామ్స్ ఉండాలి, అలాగే వెయిట్ 65 కేజీస్ ఉండాలి. ఈ మూడు ఉంటే మనం ఎప్పుడైనా ఎక్కడైనా బ్లడ్ ఇవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే రెండవది, మనం బ్లడ్ ఇస్తే అమ్మో నీరసం అయిపోతాము అనేది మనం ఒక అపోహ మాత్రమే. మనం ఇచ్చిన బ్లడ్ 48 అవర్స్ అంటే 2 డేస్లో అది మళ్ళీ రిగైన్ అయిపోద్ది. 2 డేస్లో రిగైన్ అయిపోద్ది. కాబట్టి మనం ఎవ్రీ 3 మంత్స్కి మామూలు నార్మల్ రూల్స్ ఏంటంటే 3 మంత్స్కి ఒకసారి మనం బ్లడ్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఎవరు 99 టైమ్స్ ఇచ్చారు. నిజంగా సో గ్రేట్ టు హిమ్ Ramarao గారు, హ్యాట్స్ ఆఫ్ హిమ్. ఆయన రుణాన్ని ఎవరు తీర్చుకోలేరు, భగవంతుడు ఒకటే తీర్చుకోగలరు. మన ఎవరు ఆయన గ్రాటిట్యూడ్ ఇస్తే మనం ఏమి తీర్చుకోలేము. Only definitely God will help him and his family. మరి అటువంటి వారు మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే నా ఫ్రెండ్ విజయవాడలో ఉన్నారు, ఆయన అయితే 85 టైమ్స్ ఇచ్చాడు. అలా అన్ని చాలా చక్కగా ఉంటాడు. మళ్ళీ ఈ రోజు ఆయనకి 66 సంవత్సరాలు అయినా సరే చాలా చక్కగా ఉంటాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, 24 అవర్స్ నర్సింగ్ చూస్తూనే ఉంటాడు. మరి అటువంటి వారు మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అది రెండవది. బ్లడ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న బ్యాడ్ ఎలిమెంట్స్, అవి మంచి అయినా అవచ్చు, బ్యాడ్ ఎలిమెంట్స్ అయినా అవ్వచ్చు, అవి పోతాయి. మళ్ళీ మనకి కొత్త రక్తం వస్తుంది, అంటే మళ్ళీ కొత్త థాట్స్ వస్తాయి. మళ్ళీ మనం మీరందరూ నవ యువకులుగా ఉంటారు. It is true. మీరు అబ్జర్వ్ చేయండి, బ్లడ్ ఇచ్చిన తర్వాత మీ సైకలాజికల్గా మీరు అబ్జర్వ్ చేయండి. Again I have regained lot of calories of energy after giving my blood అనేది మీరు ఆలోచించండి.